ఓకేనండి, వరలక్ష్మి వ్రతానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఆ సరే రాని, ఇది ఇది పట్టుకెళ్ళిపో, నేను తెస్తాను. ఓకేనండి, నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఈ రెండవ శ్రావణ శుక్రవారం చేసుకోవడానికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పూజ చేసుకుందాం అని చెప్పి అక్కడికి వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మిమ్మల్ని అక్కడ కలుసుకుంటాను. ఫస్ట్ వీక్ ఎందుకు చేశారని అందరూ అడిగారు. సెకండ్ వీక్ మేబీ కుదరకపోవచ్చేమో అని అనుకున్నాను, బట్ కుదురుతుంది. హ్యాపీగా అనిపిస్తుంది సెకండ్ వీక్ కూడా చేసుకుంటున్నందుకు. థర్డ్ అలానే ఫోర్త్ వీక్స్ వచ్చేసి నేను ఇక్కడే చేసుకుంటాను. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. రీజన్ వచ్చేసి ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చిందండి రిత్విక్కి. సో దాని పర్పస్తో వెళ్తున్నాను. సో ఓకేనండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ బాయ్. హలో అండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పడుకోవడానికి కూడా వచ్చేసాము. సో ఇదిగో రిత్విక్ ఇక్కడ మొబైల్ చూసుకుంటున్నారు వాళ్ళిద్దరు. ఇక్కడ కూడా ఫైట్ ఆపలేదండి వాళ్ళు. అక్కడ రిమోట్ కోసం కొట్టుకుంటే ఇక్కడ మొబైల్ కోసం ఫైట్ చేసుకుంటున్నారు అనమాట వీళ్ళు. ఎలా అయితే సాధించేశాడు మా చిన్నోడు, తెచ్చి తీసుకొచ్చేసాడు మొబైల్. ఏంటమ్మా అది, డ్యాన్స్ పెట్టాలా? అదిగో తీసుకో.
సో తెల్లవారితే శ్రావణ శుక్రవారం అండి, రెండవ శుక్రవారం. ఇక్కడ పూజ అది చేసుకుంటున్నాం. ఆ కార్యక్రమాల్లో హడావిడిలో ఉన్నాము. నాన్న ఏడ్పించుకమ్మ తమ్ముడిని, ఇచ్చేసే కాసేపు, ఇచ్చే కాసేపు కాసేపు ఏడుస్తున్నాడు కదా, ఏడవనివ్వకూడదు, ఆడించాలి నువ్వు తమ్ముణ్ణి. సో వీడికి ఏంటంటే వీడియో సాంగ్స్ కావాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తే నెట్వర్క్ ప్రాబ్లం, నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లంతో వీడికేమో వీడియో సాంగ్స్ కావాలి. నేనేమో కొన్నే సేవ్ చేశాను. సో నేను కొన్నింటినే సేవ్ చేసుకున్నాను ఆఫ్లైన్లోని, వాడికి కొన్ని ఓపెన్ అవ్వట్లేదు అది. సో రేపు ప్రొద్దుట అయితే శ్రావణ శుక్రవారానికి సంబంధించి కడుగుళ్ళు అయిపోయాయి, ముగ్గులు అయిపోయాయి, చాలా చక్కగా అంతా కూడా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నారు. రేపు ఇంకా శ్రావణ శుక్రవారానికి సంబంధించి రేపు ఏంటి అన్నది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఆల్మోస్ట్ మొన్న వారం చేసుకున్నట్టుగానే ఉంటుందండి అంతా కూడాని. సో ఆల్మోస్ట్ అదే ప్రాసెస్ అంతా కూడాని, అవే పనులు. కాకపోతే రేపు ఇంకా కొంచెం స్పెషల్స్ ఉంటాయి కదా, ఏదో ఒకటి, అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి సంబంధించింది కదా. సో ఓకేనండి, నేను మిమ్మల్ని రేపు కలుసుకుంటాను. Bye bye, good night. Good night చెప్పు.
Good night.
వీడు ఇంకా సాంగ్స్లో మునిగిపోయాడండి వీడు. So bye bye.
Good morning. Hello అండి, welcome back to our channel. So once again మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
సో ఇక్కడ వచ్చేసి అమ్మ పూజకి సంబంధించిన ప్రసాదాలు అవి చేస్తున్నారన్నమాట. క్షీరాన్నం చేస్తున్నారు, అంటే పరమాన్నం అంటారు కదా. సో చాలామంది చాలా రకాలుగా పిలుస్తారు. సో దీనికి సంబంధించిన ఈ రెసిపీ అనేది నేను ఇంకొకసారి ఎప్పుడైనా సెపరేట్గా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి పీఠానికి సంబంధించిన అన్నీ కూడా ఒకదానికొకటి రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. అండ్ దాని తర్వాత పూజ కూడా మొదలైపోయింది. సో ఇంతకుముందు నేను ఫ్లాట్లో చేసుకున్నట్టుగానే యాజ్ it is చేసుకున్నాను. సో ఇటు సైడ్ మీకు లెఫ్ట్ సైడ్ వెంకటేశ్వర స్వామి ఫోటో కనిపిస్తుందని అనుకుంటున్నాను కలసం పక్కన. సో కలసం కింద బియ్యం కూడా వేసుకున్నాము, నైవేద్యాలు అన్నీ కూడా పెట్టేసుకున్నాము. సో పదకొండు రకాల పిండి వంటలు చేశారు అమ్మ. అండ్ దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఉంటారు కదా, సో తాంబూలం అది ఇవ్వడానికి దానికి సంబంధించిన అన్నీ కూడా మేము ఈ బౌల్స్లో వేసేసి రెడీ చేసి ఉంచుకున్నాము. అండ్ ఇలా ఒక ఫ్రూటు, గాజులు, బ్లౌజ్ పీసు, సమ్ చేంజ్ ఒకటి, అండ్ పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేసి రెడీ చేసి ఉంచుకున్నాం అన్నమాట. అండ్ తాంబూలం అంటే తెలిసిందే కదా, రెండు తమలపాకులు, అరటిపళ్ళు అండ్ అలానే ఒక్క అలా వేసి అవి కూడా అందులోనే పెట్టేసి ఉంచాము. అమ్మ ఇక్కడ పూజ చేసుకుంటున్నారు, వ్రతానికి సంబంధించిన పూజ పుస్తకం అది చదువుకుంటున్నారు అనమాట. కయ్యొత్తులు అంటే ఇవేనండి. అండ్ మీకు అవైలబుల్గా ఉంటే మనం ఈ కొబ్బరి ఈనులు అని ఉంటాయి కదా, సో వాటికి పచ్చి కొబ్బరి ఈనులకి మనం ఇలా దూది అది పెట్టి వాటికి ఆవు నూనె అది బాగా పట్టేలా చూసుకుని తర్వాత ఒత్తు కింద వెలిగించుకుని తర్వాత మనం పూజ అది చేసుకోవాలి. సో నేను లాస్ట్ ఏంటంటే లలిత సహస్రనామాలు చదువుకున్నాను.
హలో అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఏంటి లొకేషన్ అంతా మారిందని అనుకుంటున్నారా? అవునండి, అమ్మ వాళ్ళ ఇంటికి నిన్న ఈవినింగ్ వచ్చాను. అంటే ఈ రెండవ శ్రావణ శుక్రవారం ఇక్కడ పూజ చేసుకుందాం అని చెప్పేసి చాలా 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 బాగా జరిగిందండి. పూజ అంతా కూడా బాగా చేసుకున్నాము. మొన్న ఇంటి దగ్గర చేసుకున్న దానికంటే కూడా సో కొన్ని ఒక రెండు మూడు ఎక్స్ట్రా ప్రసాదాలు అవి చేసుకున్నాము. సో మీరు అందరూ మొన్న అన్నారు కదా గోరింటాకు పెట్టుకోలేదని, ఒక హ్యాండ్కే కుదిరింది. సో ఇంకొక హ్యాండ్ ఎంటీ అయిపోయింది, కుదరలేదు, పెట్టుకోవడానికి టైం లేదు, లేట్ అయిపోయింది పడుకునేటప్పటికే నైట్. సో ఒక హ్యాండ్కే పెట్టుకున్నాను. సో అదొకటి. మొన్న చేసిన దానికంటే కూడా ఇప్పుడు అంతా కూడా మీరు చెప్పడం వల్ల కొన్ని కొన్ని చేంజ్ చేసుకున్నాను పూజలు అన్నీ కూడా. సో లక్ష్మీదేవి పటం పక్కన వెంకటేశ్వర స్వామి పెట్టుకోమన్నారు, అదొకటి పెట్టుకున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి ముగ్గు వేసుకుంటే చీమలే తినాలన్న విషయం నాకు అస్సలు తెలియదండి. ముగ్గు ఇక్కడ వరిపిండితో వేసుకున్నాను, చాలా బాగా పెద్ద ముగ్గు వేసాను, అందుకనే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చీమలే తినాలని చెప్పి ముగ్గు వేస్తామన్న విషయం నాకు అస్సలు తెలీదు. సో ఇన్ని రోజుల నుంచి మీకు తెలియని నేను ఎలా చెప్పానో, సో నాకు తెలియని మీరు చెప్తున్నందుకు, అవి నేను ఫాలో అవుతున్నందుకు హ్యాపీగా ఉంది. అప్పుడే వచ్చానో లేదో వాటర్ చేంజ్ అయింది అండ్ అలానే కొంచెం క్లైమేట్ కూడా చేంజ్ అవడంతో నాకు అప్పుడే త్రోట్ పెయిన్ కూడా వచ్చేసింది. కొంచెం వాయిస్ చేంజ్గా ఉంది, ఏమీ అనుకోకండి. ట్రైపాడ్ ఒకటి తీసుకురాలేదు, మర్చిపోయాను. సో నేను ఇప్పుడు ఇది చైర్లో పెట్టుకుని మాట్లాడుతున్నాను. ఒక్క నిమిషం అమ్మా, సౌండ్ తగ్గించు. సో అదొకటి పూజ బాగా చేసుకున్నామండి. అండ్ ఇంకోటి ఏదో చెప్దామని అనుకున్నాను. యాక్చువల్గా పూజ చేసుకున్న తర్వాత మంచం మీద కూర్చోకూడదు ఒకటి అన్నారు. సో ఆ రోజు అనుకోకుండానే అలా అయిపోయింది. కలసం పెట్టిన తర్వాత బియ్యం ఒకటి పెట్టలేదు అన్నారు. అది కూడా అన్ని బై మిస్టేక్స్ మాట, అన్నీ అనుకోకుండా అలా అలా అయిపోయాయి, ఏమీ అనుకోకండి. సో మొదటి వారం నేను ఇంటి దగ్గర చేసుకుందాం, రెండో వారం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుందాం అని అనుకున్నాను. అలానే మూడో వారం నాలుగో వారం వచ్చేసి నేను అక్కడ రాజోల్లో చేసుకుంటాను, ఇంటి దగ్గర ఫ్లాట్లో చేసుకుందాం అని అనుకుంటున్నాను, అక్కడే చేసుకుంటాను. ఏంటంటే మాసంలో ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి సంబంధించిన పూజలు అన్నమాట ఇవి. అందుకోసమే ఒక వారం కుదరకపోయినా రెండో వారం, రెండో వారం కుదరకపోయినా మూడో వారం, మూడో వారం కుదరకపోయినా నాలుగో వారం అని చెప్పేసి ఇలా నాలుగు వారాలలో ఏ వారమైనా మీకు కుదిరితే దాన్ని బట్టి చేసుకోవాలని చెప్పారు. సో సెకండ్ వీక్ నాకు ఏంటంటే కుదరకపోవచ్చు అని చెప్పి నాకు డౌట్ వచ్చి ఫస్ట్ వీక్ చేసేసుకున్నాను. ఫస్ట్ వీక్ చేసుకోవడానికి కూడా కొంచెం రీజన్ ఉంది. మీరు అందరూ అన్నారు చాలామంది, మీరు పూజ చేసుకున్న తర్వాత అప్లోడ్ చేస్తే మాకు యూజ్ ఏముంటుంది, సో మాకు ముందుగానే పెట్టండి అని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చక్కగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. అండ్ సెకండ్ వీక్ ఇక్కడ చేసుకున్నాను, థర్డ్ చెప్పాను కదా ఇంటికి వెళ్ళిపోతాను. అండ్ ఈ ఫోర్ డేస్ రిత్విక్కి హాలిడేస్ అండి స్కూల్కి. సో ఈ టుడే వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి సంబంధించింది, రేపు సాటర్డే సెకండ్ సాటర్డే వచ్చింది, Sunday as usual. So Monday ఏంటంటే బక్రీద్ వచ్చింది. సో ఫోర్ డేస్ హాలిడేస్ రావడంతో ఇక్కడికి వచ్చేసాను అనమాట. సో చూడాలి, వెళ్తే సండే ఈవినింగ్ వెళ్తాను, లేదు అంటే మండే మార్నింగ్ అయినా వెళ్ళాలి, చూడాలి అనుకుంటున్నాను. నాకైతే సండే ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నాను. వాడి యూనిఫామ్స్ అవి కూడా కొంచెం వాడికి వాష్ చేయించాలి, హెల్పర్ని రమ్మని చెప్పాలి. సో అది. అండ్ దాని తర్వాత వచ్చేసి పచ్చి పులుసు ఆ రోజు నేను తెలియదు తెలియలేదండి పచ్చి పులుసు చేసుకుంటారని. చెప్తున్నాను కదా, పూజ ప్రతి ఒక్కరు ఏది ఏది చేసినా కూడా ఎక్కడ చిన్న మిస్టేక్స్ అనేవి జరుగుతాయి, అదే జరిగింది నా విషయంలో కూడాని. నెక్స్ట్ అమ్మ ఈరోజు వచ్చేసి పప్పు మామిడికాయ చేశారు, దాని తర్వాత వచ్చేసి కొబ్బరికాయ పచ్చడి చేశారు. సో కుదిరితే నేను అవి షూట్ చేసి చూపిస్తాను. అండ్ పిల్లలిద్దరు కూడా అమ్మ దగ్గర ఆడుకుంటున్నారండి లోపల. అండ్ సో ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, చాలామంది అడిగారు ఈ బొందు వేసుకుంటారు కదా, అంటే యాక్చువల్గా మొన్న వారం నేను నార్మల్గా రూప్ అది వేస్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు మామూలుగానే ఇది బొందు అది వేసుకున్నాను అనమాట. ఇది ప ఇవి తొమ్మిది పోగులతో వేసుకున్నాయండి. వేసుకుని పసుపు అవి రాసుకుని వేసుకుంటాం కదా. సో నేను మొన్న ఏం చేశానంటే కలసం పైన వేసాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మెడలో వేసుకున్నాను. వే వేసుకున్న తర్వాత అమ్మకి నేను వాయనం అనేది ఇచ్చాను. వాయనం ఇచ్చేటప్పుడు కూడా కూర్చుని ఇవ్వండి అన్నారు, నుంచుని ఇచ్చాను, అదొకటి. సో నాకు చాలా తెలియని మీరు చాలా చెప్పారు. నేను ఈ వీక్లో అన్నీ కూడా నేను అవి సరిదిద్దుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇంకా ఇకపై అన్నీ కూడా అదే ఫాలో అవుదాం అనుకుంటున్నాను, ఏది మిస్టేక్ లేకుండా చేసుకుందాం అని అనుకుంటున్నాను. అండ్ చెప్పాను కదా, సో తోరం కట్టుకుంటాం కదా, ఆ తోరం ఒకటి అండ్ ఈ మెల్లో వేసుకున్నది ఒకటి, ఈ మూడు కూడా. సో ఈ రెండు కూడా పూజ అయిపోయిన తర్వాత, అంటే మనం పూజ ఫ్రైడే చేసుకుంటాం కదండి, ఫ్రైడే కాకుండా సో సండే అనేది మనం ఇవన్నీ తీసి కూడా పచ్చటి మొక్కకి లేదంటే ఏదైనా పచ్చటి చెట్టుకి అవి కట్టుకుంటారన్నమాట థర్డ్ డే అన్నమాట. అండ్ కలసం దగ్గర మనం పెట్టిన వాటర్ని కూడా పచ్చటి మొక్కకి వేసేసుకోవాలి. అండ్ పైన బ్లౌజ్ పీస్ ఉంటుంది, అది మనమే స్టిచ్ చేయించుకోవాలి. చాలా చాలా డౌట్స్ వచ్చేసాయండి అందరికీ కూడా. ఎన్ని డౌట్స్ వచ్చాయో నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఇవి కూడా నేను చెప్పాల్సిందేమో అని అనుకున్నాను. సో రూపు అడిగారు కదా, సో మనం వేసుకునే రూపు ఏంటంటే పూజ అయిన తర్వాత మెల్ల మెడలో వేసుకుంటాం కదా తాడుతో అంతా కలిపి, అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సండే మనం ఈ రూపు అనేది తీసి సెపరేట్ చేసుకుని ఈ తాడు అంతా కూడా మనం సో మొక్కకి కట్టేసుకున్న తర్వాత ఈ రూపు అనేది మన సూత్రాలకి కట్టుకోవాలి. మన సూత్రాలకి ముడి వేసుకుంటాం అన్నమాట. అది కూడా మంచి రోజు చూసి వేసుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోరు. అండ్ చాలా మంది ఒకటి అడిగారు, యాక్చువల్గా ఇది నేను ఈ వరలక్ష్మి వ్రతానికి అప్లోడ్ చేసేటప్పుడే చెప్పు ఉండాల్సింది. పాపం చాలా మంది అడిగారండి ఏంటంటే అక్క రూపు పెట్టుకోవాలా కన్ఫర్మా లేదంటే అవసరం లేదా అని చెప్పి. సో యాక్చువల్గా ఏంటంటే రూపు చేయించుకునే వాళ్ళు నేను అందుకే చాలాసార్లు చెప్పాను స్తోమతను బట్టి అని. సో ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేయించుకుంటారు. సో కొంతమంది చేయించుకుంటారు, కొంతమంది చేయించుకోలేకపోవచ్చు. సో ఏంటంటే మనం లాస్ట్ ఇయర్ పెట్టింది కానీ గతంలో ఎప్పుడు పెట్టుకున్నామో ఆ రూపుని మనం శుక్రవారం రోజు కాకుండా ఏదో ముందు ఒక ముందు రోజు ఎప్పుడో మీరు సూత్రానికి సంబంధించి కొంచెం సెపరేట్ చేసుకుని దాన్ని ఆవు పాలల్లో ముంచి తీస్తే కొంచెం శుద్ధి అవుతున్నట్టు మాట. నేను ఇది విన్నానండి, ఒకసారి ఎవరు ఇలా ఇలా చేశారని చెప్పి విన్నాను కాబట్టి నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఆవు పాలలో ముంచి తీస్తే దానికి శుద్ధి అనేది అయిపోతుంది. దాన్ని తీసిన తర్వాత మనం సేమ్ మళ్ళీ కలసానికి అది వేసుకున్న తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత మనం వేసుకుంటాం అన్నమాట. సో అదొకటి. అండ్ చాలా మందికి కలసం పెట్టుకునే ఆనవాయితీ కూడా లేదన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. చాలా మంది మెసేజెస్ చేశారు, నాకు తెలిసినవి నేను మీకు చెప్తున్నానండి, మీకు తెలిసినవి నాకు చెప్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ విషయంలో.
అండ్ ఇంకొకటి, మన ఛానల్ సడన్గా టెన్ టు ట్వెల్వ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి వచ్చేసారు. రీసెంట్గా నైన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అని చెప్పి ఒక వ్లాగ్లో చెప్పాను. సో దాన్ని కూడా క్రాస్ చేసేసింది. ఈ ఈ ఇయర్ ఎండింగ్కి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలని చెప్పి నాకు కోరిక అండి. అది కూడా మీ అందరి చేతుల్లోనే ఉంది. నేను ఎవరికి చెప్తున్నానంటే కొత్తగా నా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళకి. సో వాచ్ చేసిన తర్వాత మీకు ఈ వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేస్తానో మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఆషాఢం కదండి, చెల్లి కూడా ఇక్కడే ఉంది. నేను కుదిరితే చూపిస్తాను. ఏంటంటే మీ అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళని చూపించట్లేదు, ఫ్యామిలీస్ని కొంతమంది చూపించట్లేదు అంటే ఏమీ అనుకోవద్దు, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. ఇప్పుడు మా చెల్లి చూపించాను అంటే వెనకాల సపోర్ట్ ఉండాలి కదా, అంటే మా మరిది గారికి కూడా ఇష్టం ఉండాలి. అలానే ఫ్యామిలీ మెంబర్స్ని చూపించానంటే కొంచెం అవతల వాళ్ళ నుంచి కూడా ఒక సపోర్ట్, ఇంట్రెస్ట్ అనేది ఉండాలి కదా. సో మనం చూపించేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి నేను చూపించట్లేదు, ఇంకేమీ కాదండి. అమ్మ ఒకసారి ఇట్రా. అమ్మ చెల్లి ఇక్కడే ఉన్నారు. అనుకోకుండా మేము ముగ్గురం కూడా, చెప్తే నమ్మరు, ముగ్గురం కూడా అనుకోకుండా గ్రీన్ శారీస్ అయ్యాయి. చెప్పుకుని కట్టుకున్నారా అనుకుంటారు, నిజంగా. సో ట్రైపాడ్ తీసుకురాలేదు, చైర్లోనే పెట్టేశాను. సో ఆషాఢం కదా, చెల్లి ఇక్కడే ఉంది. అమ్మ మీకు తెలిసిందే కదా, చాలా మంచిగా చేస్తారు వంటలన్నీ కూడా, బాగా చేస్తారు. సో ఇదిగో కిషాంత్ కూడా అనుకోకుండా గ్రీన్ కలర్ మ్యాచింగ్ వచ్చేసాడు. అన్నేడి టీవీ చూస్తున్నాడా? నేను తీసుకెళ్ళమ్మా. అదొకటండి. సో ఓకేనండి, చాలా మాట్లాడేశాను. మీరు వీడియో చూస్తున్నాను, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను.
సో చెప్పాను కదండి, అమ్మ లంచ్లోకి పప్పు మామిడికాయ చేశారు. అండ్ దీనికి సైడ్ డిష్గా ఇక్కడ రెడ్ కొబ్బరి పచ్చడి చేస్తున్నారు. అండ్ ఒక two tablespoons oil add చేసుకున్న తర్వాత ఇలా దంచుకున్న వెల్లుల్లి రేకల్ని ఒక నాలుగు వేసుకున్నారు. తర్వాత ఇలా శనగపప్పు వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాం. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకున్నాం. తర్వాత ఒక వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాం. అండ్ ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఒక ఎయిట్ టు టెన్ అయినా ఎండుమిర్చి వేసుకోండి, మీ స్పైసీనెస్ బట్టి. సో ఎవరు ఎంత కారం తింటారు అన్నది వాళ్ళ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. అండ్ ఏంటంటే అమ్మ వచ్చేసి ఇక్కడ ఫుల్ ఒక కొబ్బరికాయ అంతా కూడా తీసుకుని దాన్ని తురుము తీసి రెడీ చేసి ఉంచుకున్నాం అన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక టెన్ మినిట్స్ చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. సో స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఇలా తీసుకున్న కొబ్బరి తురుము అంతా కూడా రెడీ చేసింది. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ పోపులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి.
అండ్ దీని తర్వాత ఇలా వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. సో అమ్మ ఇక్కడ ఏంటంటే రాక్ సాల్ట్ యాడ్ చేశారు. దాని తర్వాత కొద్దిగా చింతపండు, హాఫ్ లెమన్ సైజు చింతపండు వేసుకున్నాం. తర్వాత బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది వేసుకోకపోవచ్చు, ఇది ఆప్షనల్. సో వేసుకుంటే కమ్మగా టేస్ట్ బాగుంటుంది, నచ్చితే వేసుకోవచ్చు. సో తర్వాత ఇలా రెడీ చేసిన తురుము అది వేసుకుని దీన్ని ఫైన్ పేస్ట్గా కాకుండా కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లో వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. సో మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.
చాలామంది ఈ ఇయర్ రింగ్స్ సెట్ అడుగుతున్నారు. సో యాక్చువల్గా ఇది వచ్చేసి ఇలా ఉంది. సో ఇది నేను చేయించుకున్నానండి ఈ మోడల్. మోడల్ నేను మీకు చూపించడం కోసమే. సో నేను వెయిట్ అని చెప్పట్లేదు, జస్ట్ అలా చూపిస్తున్నాను మోడల్ మీకు నచ్చుతుందేమో అని చెప్పి. వెండి పూలకు సంబంధించి మీరు ఎందుకు చూపించినట్టు మరి మాకు వెయిట్ చెప్పకూడదు అడగద్దు అని అన్నారు కదా, ఎందుకు చూపించారని అని అనుకుంటారు. అంటే వెండి పూలతో కూడా చేసుకోవచ్చు అని చెప్పి తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియని వాళ్ళు కొనుక్కుని చేసుకుంటారని తెలియని వాళ్ళు ఉంటారు కదా. సో వెండి పూలతో కూడా పూజ చేస్తారన్న విషయం చాలామందికి తెలియదు అనుకుంటా, నేను చెప్పిన తర్వాత తెలిసింది. మీరు గోల్డ్ షాప్లోకి వెళ్ళి వెండికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ అడిగితే ఎన్ని వస్తాయి గ్రామ్స్కి ఏంటి, ఎన్ని గ్రామ్స్కి ఎన్ని పూలు వస్తాయి ఏంటి అని చెప్పి వాళ్ళు డీటెయిల్గా చెప్తారండి. సో ఏంటంటే మాకంటూ ఒక సెక్యూరిటీగా ఉండాలి. సో మమ్మల్ని మేము కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి కదా. సో ప్రతిదీ మేము వీడియోస్ చేస్తున్నాం కదా అని చెప్పి పబ్లిసిటీ చేయకూడదు కదా. సో అన్నీ ప్రతిదీ మీకు షేర్ చేసేస్తున్నానేమో అని చెప్పి నన్ను కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్లో కొంచెం చెప్తున్నారు. సో ప్రతిదీ నువ్వు అలాగా బయట పెట్టకూడదు అని చెప్పి. సో వాళ్ళు చెప్పకపోయినా మాకంటూ తెలుస్తుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉంటున్నాం అన్నమాట. మా జాగ్రత్తలో మేము ఉండాలి కదా. సో ఈ గోల్డ్ ఇంత వెయిట్, ఇది ఇది ఇంత ఇది ఇంత అని చెప్పి చెప్పడం వలన కొంచెం మాకు ఏదైనా రేపు ప్రాబ్లం రాకూడదని చెప్పేసి ఫేస్ చేయడం ఎందుకని చెప్పి నేను అలా చెప్పాను తప్ప వేరే రీజన్ ఏమీ కాదండి. సో పూలకు సంబంధించినవి అలానే వాటికి సంబంధించిన అన్నీ కూడా మీరు గోల్డ్ షాప్లో వెళ్ళి కనుక్కుంటే వాళ్ళే మీకు చెప్తారు. సో అదొకటి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. అంతకు మించి ఏమీ లేదు. నేను ఏదైనా మీకు చెప్పాలని అనుకుంటున్నాను, ఏదైనా మీకు మోడల్ కావాలని అనుకున్నప్పుడు నాకు మోడల్ ఇవ్వండి అంటే నేను మీకు పంపిస్తాను. వెయిట్ అడుగుతున్నారు కాబట్టి నేను ఆన్సర్ ఇవ్వట్లేదు, ఇంకేమీ కాదు. ఇంతకుముందు రిప్లేస్ ఇచ్చేసాను తెలియక, సో ఇప్పుడు తెలుసుకుంటారని చెప్తున్నాను అనమాట, అంతే. సో ఇంతకుముందు నన్ను ఫస్ట్ నుంచి నన్ను వాచ్ చేసే వాళ్ళకైతే అన్నీ తెలుస్తుంది. నన్ను ఎప్పుడు వాచ్ చేయలేని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళ కోసం నేను ఇవన్నీ చెప్తున్నానండి. So okay friends.
అన్న ఏడుస్తున్నాడు చూడు, అన్న ఏడుస్తున్నాడు. ఏం చేస్తావు అన్నని కొట్టావా? అన్నని కొట్టావా? ఎందుకు లేచావు? లే లేకమని చెప్పేవాడిని చైర్ నుంచి. నువ్వు చైర్లో కూర్చోాలా? అన్న ఏడుస్తున్నాడు చూడు. నువ్వు చైర్లో కూర్చోాలి, అన్న కింద కూర్చోాలా? వాడికంటే ఉయ్యాల దగ్గరికంటే వెళ్ళు ఒకసారి. ఉయ్యాల ఉయ్యాల దగ్గరికంటే వెళ్ళు వాడికి. అక్కడికి అదిగో అన్న వెళ్తున్నాడు చూడు, వెళ్ళు. అదిగో అన్న వెళ్ళిపోతున్నాడు ఉయ్యాల. అదిగో వెళ్ళు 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 మళ్ళీ పిలు అన్న, తమ్ముడిని పిలు. Bye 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 Kishanth bye. Ritvi Ritvi చూడు, తమ్ముడు రెడీ అయిపోయాడు. లేకు నన్ను, నువ్వు కూడా స్నానం చేసే. వినిపించిందా? లేకమ్మా లే. అది చూడు, అది వాడు స్నానం చేసేసాడు. గుడ్ బాయ్, రెడీ అయిపోయాడు చూడు కిషాంత్. కిషాంత్ బంగారు మేడి. వీడు రిత్విక్, వీడు కార్తిక. కిషాంత్ కార్తికేయ, కార్తిక్ అని పిలవనా నిన్ను? కిషాంత్ కార్తిక్ అని పిలవనా? కిషాంత్ కార్తికేయ.
సో ఇక్కడ చూసారా, ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది? పీత చూసారా ఇక్కడ? సో వర్షాకాలం కదా, ఎక్కడి నుంచి ఇది తప్పించుకుని మా ఇంట్లోకి వచ్చేసింది. కాసేపు వీడియో తీసి మీతో షేర్ చేసుకుందాం, సరదాగా ఉంటుంది, పిల్లలు కూడా చూస్తున్నారు, వాచ్ చేస్తున్నారు మన ఛానల్ని అని అనిపించింది. సో ఇంతకుముందు ఇలానే పీతలు అవి వచ్చేవి. సో తాబేళ్ళు కూడా వచ్చాయండి. మా చిన్నప్పుడైతే చాలా తాబేళ్ళు వచ్చాయి, ఇప్పుడు అవి ఎక్కడా కనిపించట్లేదు. కానీ ఇలా అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. సో రిత్విక్ అయితే ఇదే ఫస్ట్ టైం మా ఇంటికి పీత గారు రావడం, <laughs> రిత్విక్ చూడటం. సో వీడియో షూట్ చేశాను అనమాట, వాడు సరదా పడుతున్నాడు.
సో ఓకేనండి, ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్, కామెంట్, షేర్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye bye.